Hello everyone, welcome to Prasannabablu7. అతి రుచికరమైన నాటుకోడి ఫ్రై ఎలా చేయాలో చూపించేస్తున్నాను. ముందుగా చికెన్ని పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి వాష్ చేసుకోవాలి. కుక్కర్ తీసుకుని మనం వాష్ చేసుకున్న చికెన్ని వేయాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 ఇలాచీలు, 2 లవంగాలు, ఒక చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మసాలా పొడి తయారు చేసుకుందాం. మసాలాకి కావలసిన ఇంగ్రీడియంట్స్: 2 చెంచాల ధనియాలు, 1 చెంచా మిరియాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 5 యాలుక్కాయలు, 5 లవంగాలు వేసి ద్వారగా ఫ్రై చేసుకుందాం. కొద్దిగా జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయినాక మెత్తగా మసాలా పొడి చేసి పక్కన పెట్టుకుందాం. అప్పటికప్పుడు మసాలా దంచి వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి కూడా దంపుకుందాం. 5 పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం వేసి దంచి పక్కన పెట్టుకుందాం. కోడి ఫ్రైకి నూనె ఎక్కువ పడుతుంది. తగినంత నూనె వేసుకుని నూనె వేడెక్కాక తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆనియన్ తొందరగా ఫ్రై అవడం కోసం కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకుని ద్వారగా ఫ్రై చేసుకుందాం. ముందుగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేసుకుని మరొకసారి ఫ్రై చేసి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించిన చికెన్ వేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ వరకు తిప్పుకుంటూ ఉండాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. మరొకసారి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పొడిని యాడ్ చేసుకోవాలి.
సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుని కస్తూరి మేతిని క్రష్ చేసి వేసుకోండి. ఇదైతే ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నాటుకోడి చికెన్ ఫ్రై పప్పుచారు కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.